జై బిసి, జై జై బిసి, జై భారత్. మిత్రులారా, ఇది ప్రజాస్వామిక భారతదేశం. ఈ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఆయుధం. ఈ ఆయుధం భవిష్యత్తు తరాల తలరాతలు మారుస్తుంది. మనం ఇప్పుడు వేసే ఒక్కో అడుగు భవిష్యత్తు కోసం భవిష్యత్తును నిర్దేశించేదే అవుతుంది. ఓటు మనది, ఓటు అనే ఆయుధం మనది, అధికారం మనది, నిర్ణయం మనది అయినప్పుడే భవిష్యత్ భారతాన్ని భవిష్యత్ తరాలకి అనుగుణంగా నిర్మించబడుతుంది. దేశం కూడా సుసంపన్నమవుతుంది. అన్ని వర్గాలు సమాన భావనతో, ఐకమత్యంతో భవిష్యత్ భారతాన్ని నిర్మించుకునే మార్గాన్ని మనమే నిర్దేశించాలి ఓటు అనే ఆయుధంతో. దీనిలో అంబేద్కర్ గారిని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, వారిని అభినందించాలి. ఎందుకంటే వారు ఈ ప్రజాస్వామ్యాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని యొక్క అర్థాన్ని, భవిష్యత్తులో రాబోయే అవకాశాలని కొన్ని వర్గాలకి అతని యొక్క చర్యలతో, అతని యొక్క రాజ్యాంగంలో చేర్చడం ద్వారా వారికి ఆ హక్కులను కల్పించి వారిని అధికారంలో, ప్రభుత్వంలో, అదేవిధంగా చదువులో, విద్యలో వారికి అవకాశాలు కల్పించడం అనేది రాజ్యాంగం ద్వారా వాళ్ళకి హక్కులు కల్పించారు. ఇది చాలా ప్రశంసించదగిన విషయం. తద్వారా ఆ వర్గాలు ఈరోజు అంబేద్కర్ గారు అనుకున్నంత స్థాయిలో కాకపోయినా కొంతమేర అన్ని రంగాల్లో ముందుకు పోతున్నారు. అదేవిధంగా దానిని ఒక బీసీలుగా మనం సంతోషించాలి, ఆహ్వానించాలి. వారికి ఇంకా అవసరమైతే, ఆ వర్గానికి అవసరమైతే అండగా నిలబడాలి. అదేవిధంగా అగ్రవర్ణాలుగా ఉండి అధికారంలో భాగస్వామి కానటువంటి వర్గాలు ఇంకా చాలా భారతదేశంలో ఉన్నాయి, మన రాష్ట్రంలో కూడా ఉన్నాయి. ఆ వర్గాలకు కూడా బీసీలు అండగా నిలబడాలి.
ఏదో ఒక అగ్రవర్ణాల పేరు చెప్పి ఏదో ఒకటో రెండో కులాలు ఆ యొక్క లాభాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ విషయాలు కూడా మిగతా వర్గాలను తెలియపరిచి వాళ్ళను కూడా ఈ ఉద్యమంలో మనం కలుపుకొని మేమెంతో మనకంత హక్కు సాధించేదానికి వాళ్ళను కూడా కలుపుకొని ముందుకు పోవాలి. ఈ కార్యక్రమంలో మిగతా సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలు కూడా మనం కలుపుకొని ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ ఉద్యమంలో మొదట బీసీలు కలిసి రావాలి, ఉద్యమంలో కలిసి రావాలి, మనమెంతో మనకంత దక్కాలి అనే ఉద్యమంలో కలిసి రావాలి. బీసీలే ముందుగా ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ హక్కుల విషయంలో భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వెనకబడి ఉన్నది బీసీలే. 50% ఉన్నప్పటికీ సమాజంలో వాళ్ళ యొక్క అధికారంలో, రాజ్యాంగ అధికారంలో వాళ్ళు అంత స్థాయిలో లేరు. కానీ వాళ్ళ ఓట్లు మాత్రం బీసీలే, అధికారం మాత్రం వాళ్ళ చేతిలో లేదు. కాబట్టి ఈ విషయాన్ని మనం అందరికీ తెలియపరిచి వారిని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఓటు మనదైనప్పుడు, బీసీలదైనప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మన మాటే వినాలి. కాబట్టి రండి, కలిసి రండి, పోరాడదాం, సాధిద్దాం. ఓటు అనేది ఓటు వేస్తాం, మన కోరికలు మన హక్కులను సాధించుకుందాం ఈ ప్రజాస్వామ్య భారతంలో. రండి బీసీలారా, కలిసి రండి, మిగతా వర్గాలను కలుపుకుని ముందుకు పోతాం, సాధిద్దాం. జై బిసి, జై జై బిసి, భారత్ మాతాకి జై.